నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని మగ ప్రవాసులకు Kuwait Public Authority for Man Power శుభవార్త చెప్పింది. వివరాల్లోకి వెళితే Public Authority for Man Power వద్ద Labour Protection Sector Deputy Director General Doctor Fahad Al Murad గారు మాట్లాడుతూ కువైట్లోని మగ ప్రవాస కార్మికుల కోసం షెల్టర్ను ఏర్పాటు చేసే అథారిటీ ప్రణాళికను ఆవిష్కరిస్తూ ఉన్నట్లు ఆయన తెలిపారు. అలాగే ఆయన మాట్లాడుతూ ఈ షెల్టర్ ప్రస్తుతం సిద్ధం చేయబడుతుందని చెప్పి కువైటు అటువంటి సదుపాయాన్ని అందించడంలో మొదటి దేశంగా నిలిచిందని చెప్పి గల్ఫ్ దేశాలలో మగ ప్రవాసుల కోసం ఒక షెల్టర్ ఆశ్రయం కల్పించిన దేశంగా కువైట్ దేశం నిలిచిందని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే ఈ యొక్క ఆశ్రయం యొక్క ముఖ్య లక్ష్యం మగ ప్రవాసుల కార్మికుల హక్కులను పరిరక్షించడం మరియు యజమానులు మరియు ఉద్యోగుల మధ్య తలెత్తిన ఏవైనా సమస్యలను పరిష్కరించడం, ఆశ్రయం కార్మికుల అవసరాలను తీర్చడంలో మరియు వారి యొక్క స్వదేశాలకు తిరిగి పంపడంలో కూడా ఇది సహాయపడుతుందని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం కువైట్లో ఎవరైతే యజమానులతో వివాదం ఉన్న ప్రవాస కార్మికులు మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో మగ ప్రవాసులు, వాళ్ళ కోసం Public Authority for Man Power ఒక షెల్టర్ నైతే ఏర్పాటు చేస్తూ ఉంది. యజమానితో గొడవ పడి బయటికి వచ్చిన తర్వాత అటువంటి ప్రవాసులు Public Authority for Man Power లో ఫిర్యాదు చేస్తే వాళ్ళ యొక్క యజమానిని పిలిపించి మాట్లాడేంత వరకు, వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించేంత వరకు ఆ షెల్టర్లో వారికి ఆశ్రయం కల్పించి వాళ్లకు వసతి కానీ భోజనం కానీ అన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి, అలాగే వాళ్ళ యొక్క వివాదాలను పరిష్కరించి మళ్ళీ వాళ్ళ యొక్క యజమాని దగ్గరికి పంపించడమో, లేకపోతే వేరే చోట పనిచేసేందుకు వెసులుబాటు కల్పించడమో, లేకపోతే తిరిగి వాళ్ళ యొక్క దేశానికి పంపించడమో జరుగుతుందని చెప్పి ప్రస్తుతం అతి త్వరలోనే ఈ యొక్క షెల్టర్ ఓపెన్ కానుంది. అలాగే ఈ యొక్క షెల్టర్ ఓపెన్ అయిన తర్వాత మొత్తం వివరాలు వెల్లడిస్తానని చెప్పి ఆయన వెల్లడించారు. ఏది ఏమైనా సరే కువైట్లో ఉన్న ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటికి వచ్చిన తర్వాత యజమానితో గొడవపడి ఎక్కడికి వెళ్లాలో ఎవరి దగ్గరికి వెళ్లాలో దిక్కుతోచని స్థితిలో ఉన్న నేపథ్యంలో ఇటువంటి షెల్టర్ రావడం చాలా ఆనందకరం. వాళ్ళు అక్కడికి గానికి వెళ్లి ఫిర్యాదు చేస్తే షెల్టర్లో ఆశ్రయం కల్పిస్తారు కాబట్టి వసతి ఉంటుంది, ఫుడ్ ఉంటుంది, అలాగే కార్మికుల హక్కులను కూడా రక్షిస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.